కష్టాలు మనుషులకు కాకుండా మానవులకు వస్తాయా? కష్టే ఫలి. కష్టపడకుండా అప్పడంగా వచ్చిన సొమ్ము అంతే సులువుగా మన చేయి జారిపోతుంది. కష్టపడకుండా బాగుపడిన వాడు ఈ ప్రపంచంలో ఎవ్వడు లేడు. కష్టం వెనుకే విజయం ఉంటుంది. కష్టం విలువ తెలిసిన వాడు ఇతరులను అస్సలు కష్టపెట్టడు. కష్టపడకుండా ప్రపంచంలో ఏదీ సాధ్యం కాదు. మన వేమన గారు అంటారు, ఐదు రకాల వ్యక్తులు కష్టాల పాలవుతారు అని. ఒకటి, విద్య లేనివాడు. రెండు, డబ్బు లేనివాడు. మూడు, మూగవాడు. నాలుగు, మూఢుడు. ఐదు, నిష్ఠబద్ధుడు. ఇవే మాటల్ని ఆయన పద్యం రూపంలో ఎంత బ్రహ్మాండంగా, ఎంత అద్భుతంగా చెప్పాడో. విద్యలేకయున్న విత్తము లేకున్న, విద్యలేకయున్న విత్తము లేకున్న, మూఢుడైన దుదకు మూగయైన, మూఢుడైన దుదకు మూగయైన, నిష్టబంధుడైన కష్టమే గలుగును, నిష్టబంధుడైన కష్టమే గలుగును, విశ్వదాభిరామ వినురవేమ. ఈ ఐదుగురు కష్టాల పాలవుతారు. ఇంత అద్భుతమైనటువంటి భావాన్ని కేవలం నాలుగు పాదాలలో అలిత లలిత తెలుగు పదాలతో మానసిక వికాసాన్ని కలిగించేటటువంటి అద్భుతమైనటువంటి మాటలని పద్యాలలో చెప్పిన ఏకైక వ్యక్తి మన వేమన గారు. మన వేమన గారు మన తెలుగు వాడవడం మనకెంతో గర్వకారణం. వేమన గారికి హృదయపూర్వక ధన్యవాదములతో.